భూపాల్పల్లిలో మెగా జాబ్ మేళాను విజయవంతం చేద్దాం. ఈ నెల ఇరవై ఏడవ తేదీన భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని పుష్ప గ్రాండ్ కన్వెన్షన్ హాల్లో జరిగే మెగా జాబ్ మేళా కార్యక్రమానికి నియోజకవర్గంలోని అన్ని గ్రామాల నుండి సుమారు పదిహేను మంది హాజరై అవకాశాలున్నాయని, వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని శాఖల అధికారుల సమన్వయంతో తగు ఏర్పాట్లు చేసుకోవాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు కీలక సూచనలు చేశారు వివిధ శాఖల జిల్లా అధికారులకు. అదేవిధంగా గ్రామ స్థాయిలో పంచాయతీ కార్యదర్శి, మండల స్థాయిలో ఎంపీడీఓ, ఎంఆర్ఓ, జిల్లా స్థాయిలో స్థానిక సంస్థలు కన్వీనర్గా ఉంటారన్నారు. మనందరం సమిష్టి బాధ్యతగా సమన్వయం చేసుకుంటూ ఇటు జాబ్ మేళాను విజయవంతం చేయాలని సూచించారు.
ఇంటర్వ్యూ చేయట్లేదు. కంపెనీల వాళ్ళ లోకల్ కంపెనీలు పంపించిన మనం కొద్దిగా ఇది మన లోకల్ సిఐ గారు మీరు చూస్తారా? అంటే ఒకరు వాళ్ళకు ఈ టాస్క్ వాళ్ళతో మాట్లాడేసి.
ఇరవై ఏడవ తారీఖు నాడు ఉదయం ఎనిమిది గంటలకు టాస్క్ కంపెనీ ద్వారా ప్రభుత్వ పరంగా నిరుద్యోగ యువతకు జాబ్ మేళా కార్యక్రమం భూపాలపల్లిలో పుష్ప గార్డెన్లో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ జాబ్ మేళా కార్యక్రమానికి ఇప్పటి వరకు ఈ రోజు వరకు ఏడు వేల ఆరు వందల డెబ్బై మంది ఎన్రోల్ కావడం జరిగింది. మీరు ఇంకా త్వరితగతిన నిరుద్యోగ యువత భూపాలపల్లి నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువత, హైదరాబాదులో, హనుమకొండలో వివిధ ప్రాంతాలకు పోయి నివసించేటువంటి నిరుద్యోగ యువతకు, గ్రామాల్లో ఉండేటువంటి నిరుద్యోగ యువతకు కూడా ఈరోజు ఇరవై నాలుగో తారీఖు ఉంది, మధ్యలో ఒక టూ డేసే ఉంది. మీరు ఈరోజు ఎన్రోల్ చేసుకుంటే ఆ సంఖ్యను బట్టి కంపెనీలు రావడం జరుగుతుంది. ఇప్పుడు సుమారు డెబ్బై ఆరు కంపెనీలు భూపాలపల్లి జిల్లా కేంద్రంలో పుష్ప గార్డెన్లో ఈరోజు కంపెనీలు వచ్చి మిమ్మల్ని ఇంటర్వ్యూ తీసుకొని అర్హులైనటువంటి పదవ తరగతి ఫెయిల్ అయిన కానుంచి ఇంటర్మీడియట్ డిగ్రీ, పీజీ, పిహెచ్డి వరకు, ఐటీఐ నుంచి పాలిటెక్నిక్, బీటెక్, ఎంటెక్ వరకు, బిఏ, బిఎస్సి, ఎనీ డిగ్రీ చదువుకున్నటువంటి నిరుద్యోగ యువకులారా, మీరందరూ కూడా ఈ జాబ్ మేళా కార్యక్రమానికి విచ్చేసి మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా మీరు ఈ యొక్క జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొని ఉద్యోగం పొందే విధంగా మీరందరూ పాల్గొనవలసిందిగా మరి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇలాంటి అన్ని వసతులతో మంచినీరు కానీ, అదేవిధంగా పులిహోర ప్యాకెట్లు కానీ, స్టాల్స్తో అన్ని రకాలుగా మరి పార్కింగ్ కానీ, ఫుడ్ కమిటీ కానీ, అదేవిధంగా ఈడ చైర్స్ కానీ, నీడ కొరకు అన్ని రకాలుగా మంచినీళ్ళతో సింగరేణి జన్ జిఎం గారి సహకారం కానీ, అదేవిధంగా జెన్కో సిఈ సహకారం కానీ, వచ్చే కంపెనీలకు సాయంత్రం పూట సింగరేణి గెస్ట్ హౌజులు, అదేవిధంగా జెన్కో గెస్ట్ హౌజులు కానీ, ఆర్అండ్బి గెస్ట్ హౌజులు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేటు హోటల్లో ఉన్నటువంటి లాడ్జ్ రూములు కానీ, ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ముఖ్యంగా పోలీస్ అధికారులు ఏదైతే వాళ్ళు ఉన్నారో పది గత పది పదిహేను రోజుల నుంచి ఎన్రోల్మెంట్లో వాళ్ళ యొక్క పాత్ర మరి ముఖ్యంగా ఉంది. వాళ్ళు గ్రామ డిటిఓతోని, పోలీస్ అధికారులతోని, అదేవిధంగా ఒక మండల కమిటీ కూడా ఎంపీడీఓ, ఎంఆర్ఓను మరి టీం లీడర్స్గా చేసి, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ను, ఎలక్ట్రిసిటీ ఏఈని, పంచాయతీరాజ్ ఏఈని, ఆర్అండ్బి ఏఈని మండలంలో ఒక టీంగా చేసి, మరి గ్రామీణ ప్రాంతాల్లో పంచాయతీరాజ్ సెక్రటరీగా కన్వీనర్గా పెట్టి, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్ని కానీ, అంగన్వాడీ టీచర్ను, ఆశా వర్కర్ని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సిఏను మరి ఒక టీమ్గా చేసి అక్కడ విలేజ్ టీమ్గా, మండల టీమ్గా, జిల్లా టీమ్గా కూడా కన్వీనర్గా మరి లోకల్ బాడీ కలెక్టర్ గారిని, డిస్టిక్ డిఎంఎండ్హెచ్ఓ కానీ, డిపిఓ కానీ, అదేవిధంగా సింగరేణి జిఎం, జెన్కో సిఈ గారితో, అదేవిధంగా డిఎస్పి గారితో, భూపాలపల్లి పరకాల ఇద్దరు పోలీసు ఇన్స్పెక్టర్లతో, అదేవిధంగా ఇంకా వివిధ కమిషనర్ గారితోని, ఇంకా అదేవిధంగా యూత్ వెల్ఫేర్ ఆఫీసరు డిఈఓ గారితోని, ఇంకా అందరితోని కలిసి ఒక జిల్లా కమిటీగా, మండల కమిటీగా, గ్రామ కమిటీగా వేసి ఈరోజు మరి యొక్క ఈ నిరుద్యోగ యువతనందరినీ కూడా కోఆర్డినేషన్తోని జాబ్ మేళా కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా, ముఖ్యంగా ఈ మూడు నాలుగు రోజులు పత్రికా సోదరులు, అదే ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు యొక్క ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని విస్తృతంగా ప్రచారము మీ మీడియా ద్వారా, అదేవిధంగా మీ పెన్ను ద్వారా ఈ మూడు నాలుగు రోజులు ప్రచారం చేయవలసిందిగా ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి మరి మీరందరూ కూడా ఈ జాబ్ మేళా కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు కానీ, మాజీ సర్పంచులు, మాజీ జడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, రేపు కాబోయేటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి పాల్గొని ఈ కార్యక్రమంలో అందరూ కూడా ఈ యొక్క జాబ్ మేళా కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.